నమస్తే, welcome to Bharat Today News. Attapur German 10 ఆసుపత్రి managing director doctor Mir Jawad Jar Khan ఆధ్వర్యంలో డాక్టర్ల బృందం అరుదైన శస్త్రచికిత్స 15 గంటల్లో ఆపరేషన్ నిర్వహించారు. వెస్ట్ బెంగాల్ కి చెందిన రషీద్ మియా అనే బాబుకు 3 ఇయర్స్ కింద పటాసు పేలడంతో ఈ ప్రమాదంలో కుడి చేతి బొటన వేలుతో పాటు రెండు వేలు కోల్పోయాడు. దీంతో రషీద్ కుడి కాలుకు ఉన్న వేలును తొలగించి కుడి చేయి బొటన వేలుకు అతికించారు. దీంతో రషీద్ మియాకు బొటన వేలు తిరిగి వచ్చి తన పని తాను చేసుకుంటూ ఉన్నారు. దాతల సహకారంతో, జర్మన్ హాస్పిటల్ యాజమాన్యం సహకారంతో ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు డాక్టర్లు తెలిపారు.
మంచి చేయాలనే దాంట్లో ఇక్కడ వెళ్ళింది. సో ఎవరైతే వచ్చింది చేయడానికి.
ఇప్పుడు ఇంకో నెక్స్ట్ కూడా ఇస్తారా సార్ అది?
ఎస్.
ఇప్పుడు ఇతను నేటివ్ వచ్చేసి West Bengal.
West Bengal.
West Bengal నుంచి ఇక్కడికి వచ్చాడు మన హాస్పిటల్.
ఎస్.
కేవలం ఫర్ the operation.
Surgery కోసం.
ఆపరేషన్.
హ్యాండ్ మూమెంట్ ఒకసారి.
ఒకసారి.
ఇది this is ఇది టో అనమాట. ఇది కింద కాళ్ళ నుంచి తీసేసి.
చెప్పులు తీసి.
సార్, ఇది తిన బొటన వేలు కాదు.
చెప్పులు తీసి.
ఇతని కుడి కాలు నుంచి తీసినటువంటి వేలు.
కాలు కొంచెం పైకి పెట్టు.
అక్కడ నుంచి వేలును తీసి ఇక్కడ అతికించి.
So this
కాలు చూసుకుంటే నాలుగు వేలే ఉన్నాయి. ఒక వేలు మనం తీసి, ఇక్కడ నుంచి తీసి సెకండ్ ఉంటుంది కదా.
ఒక్క నిమిషం, ఇక్కడ ఇటు సైడ్ పెట్టండి.
సార్, కింద పెట్టండి సార్.
ये आता हटाओ बेटा, इधर का।
Previously is unable to write anything.
No thumb, he cannot write.
ఇటు కూడా కదా.
అండి, నా పేరు డాక్టర్ కృపాకాంత్. ఇక్కడ ఎనస్థీషియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఒక బొటను వేలు లేని చిన్న బాబుకి బొటను వేలు ఇక్కడ అమర్చడం అన్నది చాలా క్లిష్టమైనటువంటి ఆపరేషన్. ఈరోజు వృత్తిపరంగా నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి దినం. ఆ అబ్బాయికి సుమారుగా 12 లేక 15 గంటలు పడుతుంది ఆపరేషన్ సమయం అన్నప్పుడు, పెద్ద సవాల్ ఏంటంటే ఆ చిన్నబాబుని 15 గంటలు మత్తు ఇచ్చి కదలకుండా మెదలకుండా ఆపరేషన్ డాక్టర్ గారు చక్కగా చేయటానికి ఉంచాల్సినటువంటి సవాల్. అతన్ని చూసినప్పుడు 11 సంవత్సరాలు, బాబు పేరు రషీద్ మియా, బరువు కూడా కొంచెం తక్కువగా ఉన్నాడు, మీరు గమనించి ఉంటారు ఆ అబ్బాయిని. ఎటువంటి అనస్థీషియా ఇవ్వాలని మా బృందం అంతా డాక్టర్స్తో కూడా మేము చర్చించి, మొదటిగా మేము పెద్ద మత్తు ఇవ్వకుండా కేవలము ఇది బొటనవేలుకి ఆపరేషన్ కాబట్టి ఈ చెయ్యి మాత్రమే అనస్థీషియా ఇవ్వగలిగితే అది చాలా మంచిది కదా అని మేము ఆలోచన చేయడం జరిగింది. జర్మాంటన్ హాస్పిటల్లో అన్ని రకాల అధునాతనమైనటువంటి పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ మేము ఏం చేసామంటే ఆ వ్యక్తికి ఈ చెయ్యికి సప్లై చేసే నరాలను మాత్రమే బ్లాక్ చేయడం జరిగింది. బ్రేకియల్ ప్లెక్సస్ బ్లాక్ అంటారు మెడికల్ టెర్మినాలజీలో. యాక్సిలరీ అప్రోచ్ ద్వారా అల్ట్రాసౌండ్ యొక్క సహాయం తీసుకొని ఈ చెయ్యి మొత్తానికి మేము తిమ్మిరివ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ బొటన వేలు నుంచి ఆ వేలును తీయాలి కదా, రక్తనాళాలు ఆ నరాలతో కలిపి ఆ వేలును తీయాల్సి ఉంటుంది. అది తీసి ఇక్కడ అతికించడం కదా ఆపరేషన్ ఇక్కడ జరిగింది. అది తీయడానికి వెన్నుపూసకి ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా పెద్ద మత్తును పూర్తిగా ఇవ్వకుండా దాదాపుగా 12 గంటల వరకు కేవలము ఈ రీజనల్ టెక్నిక్ ద్వారా అతనికి ఆపరేషన్ జరగడం జరిగింది. మేము చాలా ఆశ్చర్యపోయాం. అబ్బాయి కూడా కదలకుండా మెదలకుండా, అది సామాన్యమైన విషయం కాదు. 10 గంటలు 12 గంటలు ఒక వ్యక్తి, ఆ వయసులో ఉన్నటువంటి వ్యక్తి కదలకుండా బెడ్ మీద పడుకోవడం అంటే అది చిన్న విషయం కాదు. కానీ ఆ అబ్బాయి కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాడు. సుమారు 12 గంటల వరకు కూడా తను మెలకువగా ఉన్నాడు. అప్పుడప్పుడు నిద్రపోవడం, మెలకువ రావడం అట్లా ఉన్నాడు. పెద్ద మత్తును పూర్తిగా మేము ఇవ్వలేదు. ఆపరేషన్ చివరిలో సుమారు ఒక 2 గంటలు అనుకుంటా, ఇంకా అప్పుడు ఆయన కదలటము, కొంచెం అనీజీ ఫీల్ అవ్వడం అలా అవుతా ఉంటే కొన్ని ఇంజక్షన్లు ఇచ్చి కొంచెము ఆ 2 గంటల వరకు మాత్రం పెద్ద మత్తు ఇచ్చాము. దీని ద్వారా ఏంటంటే తక్కువ బరువు ఉండి ఆ వయసులో ఉన్న వ్యక్తికి 15 గంటలు పెద్ద మత్తు ఇవ్వకుండా వీలైనంత సేఫ్గా మనం కేవలము ఈ చెయ్యికి మాత్రమే మత్తు ఇవ్వడం ద్వారా చాలా వరకు మనము మత్తు మందుల డోసును తగ్గించాం. మత్తు మందులు ఇవ్వాల్సిన అవసరం రాలేదు. చివరిలో మాత్రము ఆ 2 గంటలు ఇవ్వాల్సి వచ్చింది.
అందరికీ నమస్తే, అందరికీ good morning everybody. So today ఇవాళ మేము we are doing today ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేయగలుగుతున్నామంటే there is a కొంచెం యూనిక్ సర్జరీ, మా అక్కడ యూనిక్ సర్జరీస్ అనేవి జరిగినాయి ఇక్కడ. సో వన్ హ్యాండ్ సర్జరీ అనేది, to hand surgery, to hand loss అయిన ఒక చిన్న అబ్బాయి 11 ఇయర్స్ చైల్డ్కి టో ట్రాన్స్ఫర్ అనేది ఫస్ట్ టైం ఇన్ telangana మా అక్కడ జర్మన్ 10 హాస్పిటల్లో చేసినాం ఇది ఈ సర్జరీ. ఇంకొకటి రివర్స్ షోల్డర్ అనేది కూడా ఫస్ట్ టైం ఇక్కడే చేసినాం. సో దీని గురించి ప్రెస్ రిలీజ్ టుడే చేస్తున్నాం మేము. సో ఈ ఫస్ట్ టో ట్రాన్స్ఫర్ అనేది ఒక చాలా యూనిక్ సర్జరీ. దీని గురించి చాలా ఎక్స్పర్టీస్ కావాలా అండ్ ఎక్విప్మెంట్ కావాలా and anaesthesia support. So we have Doctor Sandeep Sriram, is a very expert hand surgeon in Telangana. So ఆయన ఈ సర్జరీ మా హాస్పిటల్లో చేసినారు. సో దాని గురించి ఫ్యూ పాయింట్స్ ఆయన చెప్తారు మీకు, డాక్టర్ సందీప్.
హలో,
ఒక్క నిమిషం, ఆ మైక్ అడిగారా?
నమస్కారం అండి. మీ అందరికి కూడా చాలా thanks ఈ రోజు ఈ టైం తీసుకొని మీరు ఇక్కడికి వచ్చినందుకు. ఇప్పుడు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ దేనికంటే నేను doctor Sandeep Sriram, I'm orthopaedic hand surgeon.
మీ పేరు చెప్పండి సార్.
ఈరోజు మనం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకంటే ఒక 11 ఏళ్ళ చిన్న అబ్బాయి క్రాకర్ బర్స్ట్ ఫైర్ ఇంజరీలో రెండు చేతులకు ఉన్న వేలు ఒక 3 years back he lost అనమాట. సో అప్పటి నుంచి తను ఎటువంటి పనులు చేసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉండే. Like he was not able to do any work. Even చిన్న చిన్న పనులకు కూడా తను డిపెండెంట్, వాళ్ళ పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి కంప్లీట్గా స్కూల్లో కూడా పర్ఫామ్ చేయలేనంత సిచ్యువేషన్లో ఉన్నారు. సో అట్లాంటి దానికి we did a high end surgery where పాదం నుంచి టో తీసుకొని చేతికి తంబుని క్రియేట్ చేసాం అన్నమాట. సో that he can ఇప్పుడు తను తనంతట పని తను ఇండివిజువల్గా చేసుకోగలుగుతున్నాడు. యాజ్ సెడ్, తన మెంటల్ స్టేటస్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అయింది. Not only of the physical ability, mental confidence కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల. ఈ సర్జరీ అనేది which is a high end surgery, మనం ఒక 15 గంటల వరకు పర్ఫామ్ చేయాల్సి వచ్చింది. Very complicated and very complex surgery. దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా మనకి జర్మంటెన్లో అవైలబిలిటీలో ఉండడం వల్ల మనం ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా చేయగలిగినాము. దాంతోపాటు అనస్థీషియా టీమ్ సపోర్ట్, 15 గంటలు ఒక చిన్న పిల్లాన్ని అనస్థీషియా కోసం సపోర్ట్ చేయాలంటే it requires చాలా హై ఎండ్ టెక్నాలజీ కావాల్సిందే, which was given by Doctor Krupakaran sir and team. మనకి అట్లనే పోస్ట్ ఆప్ కూడా చాలా వరకు చాలా సపోర్ట్ వచ్చిన వారు ఈ రోజు చైల్డ్ అనేవాడు ఇప్పుడు తన పని తను చేసుకోగలుగుతున్నాడు. అంటే దీంట్లో ఈ ఎఫర్ట్ అనేది కంప్లీట్గా టీమ్ ఎఫర్ట్. ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ ఇంత నన్ను ట్రస్ట్ చేసి చేపించుకున్న, I thank Doctor Jawad sir for trusting me. I thank my colleagues, my anesthesia team and OT staff and entire hospital staff for trusting and giving me this opportunity. Surgery అనేది మనం not only skill పరంగా చూడడానికి ఒక చిన్న పిల్లాడికి we gave the life from nowhere. Is అంటే తను స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి నుంచి now he can go, he can do his work, సొసైటీలో ఏదైనా పని చేసుకోగలుగుతాడు ఇప్పుడు present. So I thank Germanten Hospital from core of my heart for giving this opportunity.
మొత్తం ఎన్ని Fingers పోయినాయి సార్? ఎన్ని ఫింగర్స్ పోయినాయి?
Right hand three fingers పోయినాయి, లెఫ్ట్ హ్యాండ్ టూ ఫింగర్స్ పోయినాయి. సో త్రీ ఫింగర్స్ ఈ టూ ఫింగర్స్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ తంబు లేనప్పుడు ఈ టూ ఫింగర్స్ ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. సో అప్పుడు మనం కాలు నుంచి ఒక ఫింగర్ని తీసుకొని తంబు క్రియేట్ చేయడం వల్ల now he can do his work. పని చేసుకోగలుగుతున్నాడు, రాయగలుగుతున్నాడు, పట్టుకోగలుగుతున్నాడు, తినగలుగుతున్నాడు తనంతట తాను ఎవరు సపోర్ట్ లేకపోవడం.
అంటే 15 అవర్స్ నిర్విరామంగా మీరు ఆపరేషన్ చేశారు కదా సార్, దాని రిస్క్ బేరింగ్ అంతా కూడా ఎట్లా, అంత ఎంత ఖర్చు అయింది?
యా,
అంటే who bear that all the things అని?
ఖర్చు ఇక్కడ ఖర్చు కంటే మేజర్గా ఇక్కడ ఖర్చు అనేది patient parents, labourers. So it's a sponsor surgery, basically sponsor చేస్తున్నారు. పే అంటే ఇలాంటి ఒక సర్జరీ చేస్తున్నామంటే చాలా మంది సొసైటీలో మంచి వాళ్ళు ఉంటారు. They came forward and fund raise చేశారు అనమాట.
Fund raise.
ఇక్కడ కాస్ట్ కంటే ఎక్కువ బేసికల్లీ మనం చూడాల్సింది హ్యుమానిటీ, ఎవరైతే సపోర్ట్ చేసినారో అండ్ హాస్పిటల్ కూడా చాలా వరకు బేర్ చేసింది. ఇక్కడ కాస్ట్ చూడలేదు. అండ్ అనస్థీషియా టీమ్ సపోర్ట్ ఉంది. బేసికల్లీ అనస్థీషియా నేను సర్జరీ చేయాలి, మేము సర్జరీ చేయాలంటే పేషెంట్ సపోర్ట్ ఉండాలి. పేషెంట్ అన్ని గంటలు అనస్థీషియాలో మనకు సపోర్ట్ చేయాలి. So I thank anaesthesia team, Krupakant sir చాలా ఎఫిషియెంట్గా అనస్థీషియా ఇవ్వడం వల్ల మాకు ఈ సర్జరీ పాసిబుల్ అయింది. అలానే సర్జరీ తర్వాత రికవరీ కోసం పోస్ట్ ఆప్లో అట్లీస్ట్ 5 డేస్ ఉంచాల్సి వచ్చింది. సో 5 డేస్ ఐసీయూ టీమ్ ఏదైతే ఉందో మాకు చాలా వరకు సపోర్ట్ చేయాలి. So it's not a single surgeon or single person effort, it's a team effort. Basically team అంతా కలిపి ఈ రోజు ఈ రిజల్ట్ తీసుకురారు. And this is the first surgery entire telangana లో ఫస్ట్ సర్జరీ వేర్ ఇట్లా చేతు వేలు పోయిన వాళ్ళకి వేలు ఇవ్వగలిగాం మనం.
అంటే ఒక 1 అవర్ అనేది
తిమ్మిరిచ్చి మనం ఆపరేషన్ చేసాం కాబట్టి దాదాపు 100% ఆ రాబోయే కాంప్లికేషన్స్ అన్నింటిని నివారించవచ్చు. సుమారుగా ఏమి రావు. పెద్ద మత్తు కూడా ప్రస్తుత దినాలలో అంత ప్రమాదమేం కాదు. ప్రతిరోజు కొన్ని వేల ఆపరేషన్లు పెద్ద మత్తులు అవుతాయి. ఈ వ్యక్తికి పెద్ద మత్తు ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటంటే వేరే మార్గం ఉంది కాబట్టి, వేరే ప్రత్యామ్నాయం ఉన్నప్పుడు మనం సులువుగా వేరే ఇంజెక్షన్ ద్వారా మనం దాన్ని సరిచేయగలిగినప్పుడు ఎందుకు అంత ఎక్కువ మత్తు ఇవ్వాల్సినటువంటి అవసరం అని మనం ఆలోచన చేస్తాం కాబట్టి ఏ రకమైనటువంటి కాంప్లికేషన్స్ రాలేదు, రావు కూడా.
అంటే లాస్ట్ 2 అవర్స్లో మీరు మళ్ళీ కొన్ని పెయిన్ కిల్లర్స్ ఇచ్చారంట కదా, దానివల్ల ఏమన్నా
లాస్ట్ 2 అవర్స్లో ఏంటంటే, లాస్ట్ 2 అవర్స్లో సాధారణంగా అంతసేపు బాబు 12 గంటలు అలా మెలకుగా కదలకుండా అలాగే పడుకోవడం అనేది తనకి అనీజీ అయింది. తర్వాత మనం ఇచ్చినటువంటి తిమ్మిరి కూడా మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు కొంచెం చేయగట్ట బరువు అవ్వటము కొంచెము తెలుస్తూ ఉండడం జరుగుతుంది. అప్పుడు దాన్ని మనం నివారించడానికి పెద్ద మత్తు ఇచ్చాం. పెద్ద మత్తు కూడా చాలా క్షేమం అండి, అస్సలు భయపడిన అవసరం లేదు. ప్రస్తుతం మత్తు గురించి కానీ అనస్థీషియా గురించి భయపడాల్సిన దినాలు కావు. చాలా హాస్పిటల్స్, ప్రత్యేకించి ఈ హాస్పిటల్లో కావలసినటువంటి మందులు గాలి ద్వారా, మనం గ్యాస్ ద్వారా ఇచ్చేటటువంటి మత్తు, ఇంజెక్షన్స్ ద్వారా ఇచ్చేటటువంటి మత్తు, మత్తుకు సంబంధించినటువంటి అధునాతనమైన పరికరాలు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. గుండె సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి 84 సంవత్సరాలు ఉన్న వ్యక్తికి కూడా ఈ మొన్ననే మేము పెద్ద మత్తు ఇచ్చి ఆపరేషన్ చేయడం జరిగింది. సో ప్రస్తుత దినాల్లో ప్రజలు ఎవరు అపోహ చెందనవసరం లేదు, భయపడనవసరం లేదు మత్తు గురించి. కాకపోతే సరైనటువంటి తనిఖీలు చేయించుకోవాలా. ఎవరైతే వైద్యులు వాళ్ళకి చెప్తారో పలానా పలానా పరీక్షలు మీరు చేయించుకోవాలని అన్నప్పుడు సంకోచించకుండా, సందేహించకుండా, అనుమాన పడకుండా ఏమేమి అవసరం అని డాక్టర్లు చెప్తున్నారో అవి వాళ్ళు కానీ చేయించుకోగలిగితే వాళ్ళకి ఏ మందు సరిపోతుంది, ఎలాంటి మందులు ఇవ్వాలి, ఎంత డోసు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన డాక్టర్స్కి ఉంటుంది. కాబట్టి చక్కగా వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి చక్కగా ఆపరేషన్ మంచిగా క్షేమంగా జరిగి వాళ్ళు మంచిగా కోలుకొని ఇంటికి వెళ్ళటానికి, అందుకే కదా వైద్య బృందం అంతా ఉంది, వాళ్ళు చక్కగా మంచిగా కోలుకొని ఇంటికి వెళ్ళటానికి అది వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది.
సార్ మీ ప్రీవియస్
ప్రాక్టీస్ చేస్తున్నానండి. 8 గంటల ఆపరేషన్లు, 10 గంటల ఆపరేషన్లు ఇచ్చిన చాలా ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ రోగులకు జరిగేటటువంటి ఆపరేషన్లో చాలా ఎక్కువ సమయం పడుతుంది వాళ్ళకి ఆపరేషన్ చేయడానికి. అలాంటి అప్పుడు సుమారుగా 10 గంటలు 12 గంటలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి, ఇచ్చిన ఆపరేషన్లు చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అందరూ కూడా దేవుని కృపను బట్టి చక్కగా రికవర్ అయ్యారు. మనం ఎప్పుడు కూడా పేషెంట్లకు మంచి చేయాలి, మేలు జరగాలి, వాళ్ళు చక్కగా రికవర్ అవ్వాలి. ఎందుకంటే అందరికీ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు సంతోషంగా వెళ్తేనే మాకు కూడా సంతృప్తి దొరుకుతుంది కదా. కాబట్టి ఇది సామాన్యమైనది, ఇక్కడనే కాదు సామాన్యమైనది. మత్తు విషయంలో ఏమి భయపడిన అవసరం లేదు, అపోహలు చెందిన అవసరం లేదు. ఆ అబ్బాయికి ఎంత దురదృష్టం అండి, చిన్న టపాకాయ పేలడం వల్ల రెండు చేతుల్లో వేలు పోగొట్టుకున్నాడు. కానీ తనకి ఇప్పుడు హెల్ప్ దొరికింది. ఇప్పుడు మెడికల్ పరంగా అంత అధునాతంగా, అంత అడ్వాన్స్ అయింది ట్రీట్మెంట్. కొంచెం ఖర్చుతో అయినా సరే దాతలు వచ్చారు, అది చాలా గొప్ప విషయం. దాతలు వచ్చి అతనికి సహాయం చేయటం, పైగా మేనేజ్మెంట్ కూడా డాక్టర్ జవాద్ సార్ వీళ్ళు కూడా ముందుకు రావడం, తనకి హెల్ప్ చేయడానికి వాళ్ళ వైపు నుంచి కూడా ఎంతో ఖర్చు వాళ్ళు తగ్గించుకొని తనకి మంచి చేయాలని, మేలు చేయాలని ప్రయత్నం చేశారు. సో ఈ టీంలో మేము ఉండడం అది నేను చాలా భాగ్యంగా భావిస్తున్నాను, ఎంతగానో నేను సంతోషిస్తున్నాను ఈ విషయాన్ని బట్టి. వచ్చిన మీ అందరికీ ఆపరేషన్ అయిపోయి వార్డుకి షిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఐసీయూలో కూడా మేము నొప్పి తగ్గించడానికి మేము ఫెంటనిల్ ప్యాచ్ అని, తర్వాత వేరే ఇతర మార్గాల ద్వారా చక్కని పెయిన్ రిలీఫ్.
అబ్బాయి డీటెయిల్స్ చెప్పండి.
సో ఇప్పుడు ఆ అబ్బాయిని చూస్తున్నప్పుడు మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంతకుముందు వెళ్ళినప్పుడు బొటన వేలు లేదు, ఈ 3 వేలు లేవు. ఈ 2 వేళ్లతోటి చాలా నీరసంగా చాలా కృంగిపోయి ఉండాడు. ఇప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే తను పట్టుకోగలుగుతున్నాడు, దేన్నైనా రాయగలుగుతున్నాడు, నీళ్లు తాగగలుగుతున్నాడు, అన్నం తినగలుగుతున్నాడు. సో ఇంత మంచి ఆపరేషన్ telangana రాష్ట్రంలో మొట్టమొదటిసారి నాకు చాలా ఆనందంగా భావిస్తున్నాను, ఒక భాగ్యంగా భావిస్తున్నాను ఈ టీంలో నేను ఉండటం. ఆపరేషన్ ఇంత మంచిగా జరిగి ఒక వ్యక్తికి ఒక జీవితాన్ని ఇవ్వడం అనేది నిజంగా మరి జవాద్ సార్ యొక్క నాయకత్వంలో ఈ హాస్పిటల్లో ఎంత సంక్లిష్టమైన ఆపరేషన్లకైనా మత్తు ఇవ్వగలిగినటువంటి పరికరాలు ఉన్నాయి, మంచి టీం ఉంది, సపోర్ట్ చేసేటటువంటి చక్కని డాక్టర్స్ ఉన్నారు, గుండెకి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు, నరాలకు సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు, మాకు ఏ అవసరమైనా సరే సహాయం చేయడానికి. తర్వాత doctor Sandeep, one of the best surgeons in Telangana, under the తన టీంలో మేము ఉండడము, జావద్ సార్ నాయకత్వం, మేనేజ్మెంట్ అంతా కూడా బాగా సహకరించి సపోర్ట్ చేసేటటువంటి బృందం. సో ఈ విధంగా మీతో మా సంతోషాన్ని పంచుకోవడానికి మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో telangana లో ఉన్న ప్రజలు కూడా ఈ విషయాలను గమనించి అర్థం చేసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి మంచి వైద్య సేవలను గమనించి వాళ్ళు కూడా వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఫ్యూచర్లో.